హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ సింగిడి రమేష్. పల్లెల్లో పుట్టింది పల్లె పదం, జనం గుండెల్లో పుట్టింది జానపదం. ఆ జానపదమే మన ప్రాణపదం. ప్రాణపదం అనేటువంటి పల్లె పాటలను వెలికితీసే భాగంగా r telugu పల్లె పాటల పల్లెకి అనే కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ కార్యక్రమం భాగంగా ఈరోజు ఈ అన్న దగ్గరికి వచ్చినాం. ఈ అన్న ఎలాంటి పాటలు పాడతాడు, ఈ అన్న కుటుంబ నేపథ్యం ఏంటిది అనే విషయాలు తెలుసుకుందాం. ఒకసారి అన్నను పలకరించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు పరశురాం బానావత్, కొత్త మధ్య పడవ.
అన్న మీ పేరు? అన్న ఎక్కడన్నా మీది? కొత్త అన్న ఏం చేస్తుంటారు అన్న మీరు?
నేను ఇంతకుముందు వ్యవసాయం చేసుకున్నా, ఇప్పుడు మాత్రం ఒక షాప్ అనేది నడిపిస్తున్నా, అంటే కిరాణా షాప్ అనేది నడిపిస్తున్నా.
అన్న ఓకే అన్న. అన్నగారు మీరు ఒక మంచి పాటతో స్టార్ట్ చేసుకుందాం అన్న మా r telugu ప్రేక్షకుల కోసం.
నాకు అంబేద్కర్ అంటే చాలా ఇష్టం.
ఓకే అన్న, అద్భుతం, సంతోషం అన్న.
నాకు అంబేద్కర్ అంటే చిన్నప్పటి నుండి చాలా ఇష్టం.
ఓకే
నేను అంబేద్కర్ వాదిని కూడా. ఎక్కడ ఏ అంబేద్కరు ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు దానికి నేను ముందు ఉంటా. నాకు అంబేద్కర్ గురించి పాట పాడుతా.
సంతోషం. సరే.
పండుగెనుక పండుగొచ్చే గుండెలోన గుబులు బుట్టే, పూట పూట గండా మాయరో ఆ సెన్నవు సెన్నైలాల, పూట పూట గండా మాయరో ఆ సెన్నవు సెన్నైలార, పండుగెనుక పండుగొచ్చే గుండెలోన గుబులు బుట్టే. ఏకాదశి నుండి మొదలు ఏడాది వరకు చూడు, ఏకాదశి నుండి మొదలు ఏడాది వరకు చూడు, నెత్తి మీద పండుగాలు నెలకెన్నో వచ్చి వాలే, నెత్తి మీద పండుగాలు నెలకెన్నో వచ్చి వాలే, మెడ మీది కత్తులాయరో ఆ సెన్నవు సెన్నైలాల, మెడ మీద కత్తులాయరో ఆ సెన్నవు సెన్నైలాల, ముత్తుకున్న ఇడిసిపోవురో ఆ సెన్నవు సెన్నైలాల, పండుగెనుక పండుగొచ్చే గుండెలోన గుబులు బుట్టే. బతుకమ్మ పండుగొచ్చే భారీ సీరలంటారేమో, బతుకమ్మ పండుగొచ్చే భారీ సీరలంటారేమో, ఆడే బిడ్డలింటికొచ్చి అలిగి కూసుంటారేమో, ఆడే బిడ్డలింటికొచ్చి అలిగి కూసుంటారేమో, సిల్లి గవ్వలేక పాయరో ఆ సెన్నవు సెన్నైలాల, సిల్లి గవ్వలేక పాయరో ఆ సెన్నవు సెన్నైలార, చెల్లెకు చీరలెట్టాదెద్దురో ఆ సెన్నవు సెన్నైలాల, పండుగెనుక పండుగొచ్చే గుండెలోన గుబులు బుట్టే, పండుగెనుక పండుగొచ్చే గుండెలోన గుబులు బుట్టే, పూట పూట గండామాయరో ఆ సెన్నవు సెన్నైలాల, పూట పూట గండామాయరో ఆ సెన్నవు సెన్నైలాల. ఉరుకులాడి అప్పుదేకు ఉన్న దాంట్లో తృప్తి పాడు, ఉరుకులాడి అప్పుదేకు ఉన్న దాంట్లో తృప్తి పాడు, దండేవి దళితులకు రెండే పండగలున్నాయి, దండే ఈ దళితులకు రెండే పండగలున్నాయి, పెతరామా సామొకటేరో ఆ సెన్నవు సెన్నైలాల, పెతరామా సామొకటేరో ఆ సెన్నవు సెన్నైలాల్ అంబేద్కర్ జన్మదినమురో, ఆ సెన్నవు సెన్నైలాల అంబేద్కర్ జన్మదినమురో, ఆ సెన్నవు సెన్నైలాల పండుగెనుక పండుగొచ్చే గుండెలో గుబులు బుట్టే, పండుగెనుక పండుగొచ్చే గుండెలో గుబులు బుట్టే.
ఇప్పుడు మీ కుటుంబ నేపథ్యం చూస్తే చాలా పేదరికం నుంచి వచ్చారు బయటకు, చాలా కష్టాలు ఎదుర్కొన్నారు, చదువు కూడా మధ్యలో ఆపేసిండ్రు.
అవును అవును.
ఈ విషయాలు ఇంకొన్ని తెలుసుకునే ముందు మనం ఒక మంచి పాట పాడుకుందాం మరి.
ఓ అరుణ పతాకమా చేకొను మామా సెల్యూట్, శ్రమజీవులకేతనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్, ఓ అరుణ పతాకమా. అంటే తమ్ముడు ఇది పాట ఎందుకంటే ఎర్ర జెండా ఎగిరేటప్పుడు మనకు ఈ జాతీయ జిగి జెండా ఎగిరేటప్పుడు ఎలా మనం శ్రద్ధగా ఉంటామో అప్పుడు కూడా అన్నలు కూడా ఈ పాట మీద అంత శ్రద్ధగా ఉండి సెల్యూట్ చేస్తుండే.
ఓకే, అంత ఒక ఉద్యమ భావాన్ని బాగా పెంపొందించిన జాతీయ భక్తి గీతం ఎట్లయితే అది ఉంటుందో ఉద్యమ భావానికి ఒక నక్సలిజానికి ఒక ఎర్ర జెండకు సంతోషం
సెల్యూట్ చేసి ఎక్కడ ఎవరు కూడా పెంపొందించడం అది ఉంటుంది. పాట ఈ పాటకు చాలా అంకితము. అంటే ఈ పెద్ద పాట అన్నాడు దీన్ని. అంటే ఈ పాటను అంకా పెట్టేవారు ఎవరు లేరు. ఈ పాట పాడేటప్పుడు నిశ్శబ్దం పాటిస్తారు అంతా పెద్ద పెద్ద
సంతోషం అన్న. ఇప్పుడు మనం కూడా అట్లనే దీని ముందరికి వెళ్ళిపోదాం.
శ్రమజీవుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది, శ్రమజీవుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది, నిన్ను భుజాన మోసుకపోతాం పోరాటం కొనసాగిస్తాం, ఓ అరుణ పతాకమా చేకొను మామా సెల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్, ఓ అరుణ పతాకమా చేకొను మామా సెల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్.
విప్లవ భావానికి ఆ ఎర్ర జెండకు ఉన్నటువంటి ఈ పాటకు ఉన్నటువంటి సంబంధం తెలుసు కాబట్టి అయితే ఇప్పుడు ఈ నువ్వు ఆ అన్నలకి ఎందుకు పోయినావు, ఎట్లా పోయినావు అన్నది ఇప్పుడు మనం దాన్ని కంటిన్యూ చేద్దాం.
అవునవును. అయితే చెప్తా వినండి. అయితే అక్కడ నేను పండుకున్న అన్నలు వచ్చిండ్రు, పెద్ద పెద్ద అన్నలు వచ్చిండ్రు. అన్నలు వచ్చి ఏదో సప్పుడు ఎత్తురు. అంటే ఆ దేవుడి దగ్గర పాపం ఆకలితోటి వచ్చినట్టున్నారు. బాటల్లో నీళ్ళు ఉన్నాయి, కొబ్బరి చిప్పలు ఉన్నాయి పాపం. దేవుడి దగ్గర రెండు అరటి పండ్లు ఉన్నాయి. ఒక ఎనిమిది మంది వచ్చి ఆ అరటి పండ్లను సగం సగం తింటున్నారు. నేను చెద్దరి అది దుప్పటి తీసుకొని మెల్లగా ఇట్లా చూస్తున్నా. చూసేసరికి నేను పరేషన్ అయిపోయినా. వచ్చిండ్రు నాలుగు నా దగ్గరికి వాళ్ళు నన్ను తీసుకుపోలేదు, అలాగే నన్ను తీసుకుపోయిన వచ్చిండ్రు. వచ్చిండ్రు, దుప్పటి తీసిన, లే తమ్ముడు అని లేబట్టిండ్రు. నీ పేరేంది? పరశురామ్ అంటే నువ్వేనా? నేనే అన్నా. నువ్వు పాటలు బాగా పాడతావట? అన్న పాడతా కదా, అక్కడక్కడ చిన్న చిన్న ప్రోగ్రాంలు, స్కూల్లో కూడా చాలా మంచి పాటలు పాడు నాకు మా సార్లు కూడా. అప్పట్లో నేను పాట పాడితే ఏది ఏదో ఒక సినిమా పాట పాడిన ఉంటే, ఏది అది సినిమా పాట వందే మాతరం ఇది మా నవతరం, అదే నాయకురాలు చిత్రంలో నుండి ఒక పాట పాడిన.
ఏం పాట అది? ఓకే, పాడదాం అది కూడా మా ప్రేక్షకుల కోరిక మేరకు, r telugu ప్రేక్షకులకు.
అయితే నేను చిన్నప్పటి నుండి ఒక పాట పాడిన వందే మాతరం. వందే మాతరం ఇది మానవతరం కురిసే పిడుగులై బిగిసే పిడికిలై సాగిపోరా సమరభేరి సాగనీరా వందే మాతరం ఇది మానవతరం. అయితే తమ్ముడు ఈ పాట పాడితే నాకు అప్పుడు ఆ జమాన్లో ఒక ఐదు రూపాయలు ఇచ్చిండు ప్రైజ్.
ప్రైజు.
ఐదు రూపాయలు ఇస్తే ఐదు రూపాయలు చాక్లెట్ తిని కూడా మా స్టూడెంట్లు మా క్లాస్మేట్లకు అందరికీ పంచిపోయినా, పండుగ పెట్టుకున్నాం.
పండుగ చేసుకున్నారా మీరు?
అప్పటి సంది పరశురామ్ పరశురామ్ అని పాతమద్దిపేట స్కూల్లో కానీ, లింగాపూర్ స్కూల్లో కానీ, నిర్మల్లో కస్బా స్కూల్లో కూడా చదివిన, హాస్టల్లో ఉన్నా అక్కడ కూడా చదివిన.
ఓకే ఓకే
ఇక వచ్చేసి ఇక ఆ రోజు నన్ను లేపిండ్రు, తమ్ముడు పార్టీలో పని చేస్తావంటే చేస్తాను, నాకు తప్పకుండా చేస్తాను అన్న. పోయినా కొన్ని రోజులు తిరిగిన, పోను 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 ఇక కొద్దిగా నా మీద కూడా ఊళ్ళోకి వెళ్ళి ఇట్లా పోతున్నాడు పిల్లవాడు, అది సంబంధాలు పెట్టుకున్నాడు అది ఇది అని చెప్పి ప్రెషర్ కూడా నా మీద జరిగింది అప్పట్లో.
జరిగింది. మళ్ళీ ఒక పాట పాడుకుందాం,
ఏ పాట పాడాలా
మీకు బాగా నచ్చినాయి.
బాగా నచ్చింది? దుక్కులు దున్నిన రైతు సేతులకు బేడీలెందుకు రోరన్నా, దుక్కులు దున్నిన రైతు సేతులకు బేడీలెందుకు రోరన్న, మొక్కలు నాటిన మృగజీవి పైలాటి దెబ్బలేలారన్నా, దుక్కులు దున్నిన రైతు సేతులకు బేడీలెందుకు రోరన్నా, మొక్కలు నాటిన మృగజీవి పై లాటి దెబ్బలేలారన్నా, లాటి దెబ్బలేలారన్న, దుక్కులు దున్నిన రైతు చేతులకు బేడీలెందుకు రోరన్న. ఈ పాటను సూర్యమన్న కూడా మాకు పాడి అక్కడ ఇవన్నీ గద్దరన్న మాకు రాసినవి కూడా పుస్తకాలు, జననాట్య మండలి కానీ అవన్నీ పుస్తకాలన్నీ ఇక్కడికే చేరుతాయి మా దగ్గరికి, మా దగ్గరకు వస్తాయి.
గద్దరన్న రాసిన పాట మీకు మీ దగ్గరికి వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇక మీ యొక్క జీవితం అట్లా గడిచిపోయింది.
అవును.
అట్లా కాకుండా ఇప్పుడు ఈ మీ పాటలు ఈ వైపు ఎట మళ్ళీ ఇంకా కొనసాగించిండ్రా? పాటలు పాడడం, ఇంకేమైనా ప్రోగ్రామ్స్ చేయడం, తెలంగాణ ఉద్యమం కానీ ఇప్పుడు మొన్న రీసెంట్ వరకు.
ప్రోగ్రామ్ రీసెంట్లు ఎక్కడ ఎక్కడ ధర్నాలు జరిగినా కూడా నేను ముందే ఉంటా, భయపడను.
ఓకే. ఈ జానపదాలు ఏమన్నా వస్తాయా మీకు?
జానపదలు ఏంటంటే చిన్నప్పుడు ఏదో ఒక పాట ఉంటుండే, గుజమల్లె పువ్వులు ఇద్దరక్క జల్లెన్లు అంగాడే ఒంగా గుజమల్లె పువ్వులు, గుజమల్లె పువ్వులు ఇద్దరక్క జల్లెన్లు అంగాడే ఒంగా గుజమల్లె పువ్వులు, గుజమల్లె పువ్వులు అక్కాకు దొరికేనే కుచ్చుల దండా గుజమల్లె పువ్వులు, గుజమల్లె పువ్వులు అక్కాకు దొరికేనే కుచ్చుల దండా గుజమల్లె పువ్వులు, గుజమల్లె పువ్వులు దేవుడి పేరేమి దేవి పేరేమే గుజమల్లె పువ్వులు, గుజమల్లె పువ్వులు దేవుని పేరేమి దేవి పేరేమే గుజమల్లె పువ్వులు, గుజమల్లె పువ్వులు దేవుడు రాజన్న దేవి పార్వతో గుజమల్లె పువ్వులు, గుజమల్లె పువ్వులు ఇదరక్క జల్లెన్లు అంగాడే వంగ గుజమల్లె పువ్వులు, గుజమల్లె పువ్వులు ఇద్దరక్క జల్లెన్లు అంగడే వంగ గుజమల్లె పూలు, గుజమల్లె పువ్వులు దేవుని పేరేమి దేవి పేరేమే గుజమల్లె పువ్వులు, గుజమల్లె పువ్వులు దేవుని పేరేమే దేవి పేరేమే గుజమల్లె పువ్వులు అనుకుంటే ఇట్లా పాటలు పాడేవాళ్ళం. అందులో ఇంకొక పాట కూడా ఉన్నదండి.
ఆ.
ఎండి గజ్జె పడి మూగా తుమ్మదియాలో డేగ ఎందు ఓ ఏ రాజా తుమ్మదియాలో, ఎండి గజ్జె పడి మూగా తుమ్మదియాలో డేగ ఎందు ఓ ఏ రాజా తుమ్మదియాలో, డేగ ఓయి ధరం పోరే తుమ్మదియాలో డేవలోక మంది రాజా తుమ్మదియాలో, ఎండి గజ్జె పడి మూగా తుమ్మదియాలో డేగ ఎందు ఓ ఏ రాజా తుమ్మదియాలో.
ఓకే, మంచి అద్భుతంగా పాడుతుర్రు అన్న.
అవును
ఇప్పుడు మీరు పాడినటువంటి పాటలలోకి ఎక్కువ కూడా భక్తి పాటలు ఎక్కువ ఉన్నాయి.
అవును
మీరు భక్తి పరంగా కూడా భజనలు అట్లాంటివి ఏమి చేస్తారా?
చేసినాం. గణపతుల కాడ కూడా చిన్నప్పుడు పాడుతుండే.
చేస్తుంటారు.
పీరీల కాడ కూడా అప్పుడప్పుడు అసైదులు ఆడుకున్నా అప్పుడు అసైదులు అప్పుడు కూడా పాటలు చాలా పాడేటోళ్ళం.
పీరులు పాటలు, అసేదుల. ఆహా.
అదొక పాట కూడా మీకు వినిపించమంటారా?
ఓకే, ఆ, పాడదాం పాడదాం అసంటి పాడుకుందాం.
అసైదుల కరవల పోదమురాయ నిర్మల, అసైదురా కరవల పోదమురాయ నిర్మల, నాకు సిరలు లేవయో నేను రాను పోవయో, నాకు సిరలు లేవయో నేను రాను పోవయ, నీకు సిరలు నేనే తెత్తాను వేరవల జాతర, నీకు సిరలు నేనే తెత్తాను వేరవల జాతర, అసైదుల కరవల పోదమురాయ నిర్మల, అసైదుల కరవల పోదమురాయ నిర్మల, అసైదుల కరవల పోదమురాయ నిర్మల, నాకు సిరలు లేవయో నేను రాను పోవయో, నాకు మట్టెలు లేవయో నేను రాను పోవయో, నీకు మట్టెలు నేనే తెత్తాను వేరవల జాతర, నీకు మట్టెలు నేనే తెత్తాను వేరవల జాతర, అసైదుల కరవల పోదమురాయ నిర్మల, అసైదుల కరవల పోదమురాయ నిర్మల అని ఇలా చిన్నప్పుడు చాలా మంచి చాలా కొంటె పాటలు పాడుకునే వాళ్ళం.
చిన్నప్పుడు కొంటె పాటలు. ఆ,
ఆయన కోలాటం పాటలు కూడా,
ఇప్పుడు ఈ కామన్ పాటలు అట్లాంటివి ఏమన్నా వస్తాయా?
ఆ కామన్ పాటలు కూడా వస్తాయండి. కురులు ఇచ్చి జడలు వేయవే నన్ను గన్న తల్లి కూర్మా అవతారుడానవే, నన్ను గన్న తల్లి కూర్మా అవతారుడానవే, కురులు ఇచ్చి జడలు వేసేదా నా సిన్ని తనయ కూర్మా అవతారుడానేదా, నా చిన్ని తనయ కూర్మా అవతారుడానేదా, న్యాయమైన నగలు వేయవే నను గన్న తల్లి నరసింహ అవతారుడానవే, నను గన్న తల్లి నరసింహ అవతారుడానవే, న్యాయమైన నగలు వేషదా నా చిన్ని తనయ నరసింహ అవతారుడానేదా, నా చిన్ని తనయ నరసింహ అవతారుడానేదా.
జుట్టు పెట్టి కొప్పు పెట్టవే ననుగన్న తల్లి కృష్ణాయవతారుడానవే, ననుగన్న తల్లి కృష్ణావతారుడానవే, జుట్టు పెట్టి కొప్పు పెట్టేదా నా చిన్ని తనయ కృష్ణ అవతారుడానేదా, నా చిన్ని తనయ కృష్ణ అవతారుడానేదా.
ఓకే అన్న, సూపర్, చాలా అద్భుతంగా పాడుతుర్రు.
అవును.
అసలు మీకు మీ ఇంట్లో ఎవరైనా అమ్మ నాన్న అలా ఎవరైనా వాడతారు? ఇప్పుడు మీ ఇంతమంది అన్నదమ్ములు అక్కెళ్ళు ఉన్నారు కదా, నాన్న కానీ వాళ్ళు ఎవరన్నా?
మా మా అన్నయ్య, మా నడిపన్నయ్య నారాయణ నారాయణ అన్న అనే అన్నయ్య ద్వారా నేను కూడా పాటలు నేర్చుకున్నా.
నడిపన్నయ్య కూడా వాడతాడు నా.
తను ఎంబడి ఎప్పుడు పోతుండే నేను, తను ఎంబడ పోయి కూడా ఈ పాటలు నేను నేర్చుకున్నా.
ఆహాహా. ఇప్పుడు అన్న దగ్గరికి వెళ్ళి వచ్చిన పాటలు ఎక్కువ ఉన్నాయి అన్నట్టు.
తన దగ్గర నేర్చుకున్నా, తను నేర్చుకున్న నాకు ఇక ఇట్లా నాట్లేయడం దానికి అమ్మ లెక్కలు వాడినప్పుడు కానీ ఆ వాళ్ళు ఎంబడ పోకుండా ఈ పాటలు నేను నేర్చుకున్నా.
ఇప్పుడు ఈ పొలం పనులు అవన్నీ చేస్తుంటారు కదా, నాట్లేసే కాడ, లేకుంటే గొర్రు కొట్టుడు, జంబు కొట్టుడు, ఈ దున్నినప్పుడు దుక్కినప్పుడు ఇట్లాంటి కొన్ని కొన్ని ఉన్నాయి కదా, అట్లాంటప్పుడు ఏమన్నా పాటలు
అవును. అవును. ఉన్నాయి. ఆ ఉయ్యాల పాటలు పాడుతుంటారు కదా, ఆ ఉయ్యాల పాటలు కూడా పాడాను.
పాడుకుందాం అవి మన ప్రేక్షకుల కోసం, r telugu ప్రేక్షకుల కోసం తప్పకుండా.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, హరి హరి ఓ దేవ ఉయ్యాలో హరియ బ్రహ్మాదేవ ఉయ్యాలో, హరి హరి ఓ దేవ ఉయ్యాలో హరియ బ్రహ్మాదేవ ఉయ్యాలో, పుణ్య బ్రహ్మణింట్ల ఉయ్యాలో పుట్టెనే గంగావు ఉయ్యాలో, పుణ్య బ్రహ్మణింట్ల ఉయ్యాలో పుట్టెనే గంగావు ఉయ్యాలో, గంగావు ఒకనాడు ఉయ్యాలో అడవికెళ్ళి నాది ఉయ్యాలో, గంగావు ఒకనాడు ఉయ్యాలో అడవికెళ్ళి నాది ఉయ్యాలో, అడవికెళ్ళి నాదే ఉయ్యాలో మేతకెళ్ళి నాదే ఉయ్యాలో, అడవికెళ్ళి నాదే ఉయ్యాలో మేతకెళ్ళి నాదే ఉయ్యాలో, పుట్టసాటు నుంచి ఉయ్యాలో పులి మెయ్య వట్టె ఉయ్యాలో, పుట్టసాటు నుంచి ఉయ్యాలో పులి మెయ్య వట్టె ఉయ్యాలో, ఆకుసాటు నుంచి ఉయ్యాలో ఆవు మెయ్య వట్టె ఉయ్యాలో, ఆకుసాటు నుండి ఉయ్యాలో ఆవు మెయ్య వట్టె ఉయ్యాలో, ఓసి నా గంగ్యావ ఉయ్యాలో నిన్ను నేను తింట ఉయ్యాలో, ఓసి నా గంగ్యావ ఉయ్యాలో నిన్ను నేను తింట ఉయ్యాలో, తింట తింటివి రాజ ఉయ్యాలో నాదొక్క మాటను ఉయ్యాలో, తింట తింటివి రాజ ఉయ్యాలో నాదొక్క మాటను ఉయ్యాలో, ఇంటికాడనైనా ఉయ్యాలో నాకు లేగా ఉంది ఉయ్యాలో, ఇంటికాడనైనా ఉయ్యాలో నాకు లేగా ఉంది ఉయ్యాలో, పాలిచ్చి వస్తను ఉయ్యాలో నమ్మవయ్య మాట ఉయ్యాలో, పాలిచ్చి వస్తను ఉయ్యాలో నమ్మవయ్య మాట ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
ఇది ఆవు పులి కథను ఇంత అద్భుతంగా పాట ద్వారా
ఇది చాలా పెద్దగా ఉంది. అంటే మా ఇంటి దగ్గర ఒక పెద్దమ్మ ఉంటుంది, ఆమె ద్వారా ఆమె నాట్లు వేసేటప్పుడు ఆమె పక్క పండి ఇక నాకు కూడా నాట్లు వేయడం కూడా నేర్చుకో, ఏం తెచ్చాను కానీ ఏ అడే ఏరా బాబు నాటు నువ్వు కూడా నేర్చుకోరా.
ఆహా. నువ్వు నారు అందించేటప్పుడు నాటుకు నేర్చుకున్నావు అండి, అన్ని పనులు వస్తాయి.
నాకు అన్ని పనులు వచ్చు, నాటు కూడా వేస్తా, అమ్మ అమ్మలక్కలతోటి అన్ని పనులు కూడా నేర్చుకున్నాను.
సంతోషం అన్న. అన్న మీరు ఇప్పటిదాకా చాలా పాటలు పాడిర్రు, పాడుతున్నారు. ఇంకా మంచి మంచి పాటలు మా ప్రేక్షకుల కోసం పాడుకుందాం. అయితే మా ఆర్ తెలుగు ప్రేక్షకులకు మీరు ఏమైనా చెప్పగలుగుతారా, చెప్తారా?
మీకు ఒక మంచి పాట, ఒక మంచి పాట తర్వాత. దిగు దిగు నాగన్న దిగురా సుందరా నాగా, పగబట్టగా ప్రార్థన వేడి అన్నా నాగన్నా, పాలు దాగిపోవే మయ్యా కోడే నాగన్నా. దిగు దిగు నాగన్న దిగురా సుందరా నాగా, పగబట్టగా ప్రార్థన వేడి అన్నా నాగన్నా, పాలు దాగిపోవే మయ్యా కోడే నాగన్నా. శ్రీహరికి పానపు అయ్యి సేవలెన్నో చేస్తున్నావు, శివుని కంట మందు హారాని వైనావు, కలియుగ మందున నీవు శేషాచలమైనావయ్యా, వెంకన్న స్వామి నీపై ఏకంగా కొలువున్నాడు. దిగు దిగు నాగన్న దిగురా సుందరా నాగా, పగబట్టగా ప్రార్థన వేడి అన్నా నాగన్నా, పాలు దాగిపోవే మయ్య కోడే నాగన్నా. తోకా కూటంబాయి మచ్చలు ఉండేనయ్యా, మచ్చ మచ్చాకు నీకు మంత్రాలు చదివేరయ్యా, మచ్చ మచ్చాకు నీకు మంత్రాలు చదివేరయ్యా. పగబట్టిన నీ కోపం పరిగెత్తిన విడువావంట, భగవంతుడవాని మొక్కిన బంధుకే జరుగుతవాట, కాలింగి మడగులోన అన్నా నాగన్నా, పడగ పైన కృష్ణుడు తాండవమాడే నాగన్నా. దిగు దిగు నాగన్నా దిగురా సుందరా నాగా, పగబట్టగా ప్రార్థన వేడి అన్నా నాగన్నా, పాలు దాగిపోవే మయ్యా కోడే నాగన్నా.
ఓకే అన్న, ఈ భక్తి పాటలు భజన పాటలు అట్లాంటివి ఏమన్నా వస్తాయా మీకు?
వస్తాయి భజన పాటలు కూడా వస్తాయి, పాడదాం.
ఒక భజన పాట పాడుకుందామా?
నా గురుడు నను రాజా యోగి గమ్మనేనే, నా గురుడు నను రాజా యోగి గమ్మనేనే, నా గురుడు నను రాజా యోగి గమ్మనేనే వైరాగ్యమిడుమనేనే, నా గురుడు నను రాజా యోగి గమ్మనేనే, నా గురుడు నను రాజా. మూడు గుణములను ముడివేయుమనేనే, మూడు గుణములను ముడివేయుమనేనే, మూడు గుణములను ఏడు మేడల మీద నేనున్నాననే, నా గురుడు నను రాజా యోగి గమ్మనేనే, నా గురుడు నని రాజా. తల్లిదండ్రుల సేవ మరువబోకనే, తల్లిదండ్రుల సేవ అంటే మా ఊళ్ళో భజనలు కానీ వేస్తే కానీ మా పెద్దలు నాతో వాడిపిద్దరు అన్నట్టు.
భజనలకు కానీ.
నా గురుడు నన్ను రాజా యోగి గమ్మనేనే, నా గురుడు నన్ను రాజా యోగి గమ్మనేనే, వైరాగ్య మిడుమనేనే, నా గురుడు నన్ను రాజా యోగి గమ్మనేనే, నా గురుడు నన్ను రాజా. తల్లిదండ్రుల సేవ మరువబోకనేనే, తల్లిదండ్రుల సేవ వారిని మించిన దైవము లేదనేనే, నా గురుడు నన్ను రాజా యోగి గమ్మనేనే, నా గురుడు నన్ను రాజా. మూడు గుణములను ముడివేయుమనేనే, మూడు గుణములను ఏడు మేడల మీద నేనున్నాననేనే, నా గురుడు నన్ను రాజా యోగి గమ్మనేనే, నా గురుడు నన్ను రాజా యోగి గమ్మనేనే, నా గురుడు నన్ను రాజా.
ఈయన పుట్ట తిప్పల కోసం బడి బంద్ చేసుకొని అన్నలలో పోయి అనేక బాధలు పడి ఇప్పుడు చిన్న కిరాణా షాప్ పెట్టుకొని అన్న జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. ఇట్లాంటి కళాకారులను వెలికితీసే భాగంగా మన r telugu ఎప్పుడు ముందనే ఉంటుంది. ఈ పల్లె పాటల పల్లెకనే కార్యక్రమంతో మరో కళాకారుణ్ణి మరో వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ సింగిడి రమేష్. చూస్తూనే ఉండండి r telugu.